నమస్తే అండి అందరికీ. నేను మీ M Ananta Marriswamy, Impact Certified Trainer, Life Coach and Personal Trainer. ఈరోజు మనం లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఏం కావాలి తెలుసుకుందాం. సో ముందుగా అందరికీ happy new year. New year divine magic begin now. So రెండు వేల ఇరవై నాలుగులో మీరు సక్సెస్ అవ్వాలంటే ఏం కావాలి? మనం లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఫైవ్ జోన్స్ ఉంటాయండి. Number one, first zone uncomfort zone. Number two comfort zone. Number three fear zone. Number four learning zone. Number five growth zone. ఈ ఫైవ్ జోన్స్ ఉన్నాయంటే మనం సక్సెస్ అవ్వచ్చు. సో అన్కంఫర్ట్ జోన్ అంటే మన దగ్గర లేని దాని గురించి ఆశించడం. మన దగ్గర లేని దాని గురించి ఆ సిచ్యువేషన్లో ఉంటే, ఆ సర్కిల్లో ఉంటే మనం అన్కంఫర్ట్ జోన్లో ఉంటాము. ఎప్పుడైతే మనకు కావాల్సినది జాబ్ కావచ్చు, మనీ కావచ్చు, మన దగ్గరకు వచ్చిన తర్వాత మనం కంఫర్ట్ జోన్ అనుకుంటాము. సో కంఫర్ట్ జోన్ అంటే మనకు కావాల్సిన దాంట్లో ఉండడము. సో నెక్స్ట్ ఫియర్ జోన్. ఏదైనా బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, అందులో సక్సెస్ అవుతామా ఫెయిల్ అవుతామనే భయం ఉంటుంది. అది ఫియర్ జోన్. ఆ ఫియర్ జోన్ నుంచి బయటికి రావాలి అంటే లర్నింగ్ జోన్లోకి రావాలి. ఎవరైతే లర్నింగ్ జోన్ నేర్చుకుంటారో, ఎవరైతే అప్డేట్ అవుతారో వారు లర్నింగ్ జోన్లో ఉన్నట్టు. Next growth zone. ఎవరైతే లైఫ్లో లర్నింగ్ చేసుకుని గ్రోత్ అవుతారో వాళ్ళు గ్రోత్ జోన్లోకి రావాలి. ప్రతి ఒక్కరూ అన్కంఫర్ట్ జోన్ నుంచి స్టెప్ వన్ నుంచి స్టెప్ ఫైవ్ వరకు గ్రోత్ జోన్కి వస్తేనే వాళ్ళు లైఫ్లో సక్సెస్ అవుతారు. సో ప్రతి ఒక్కరూ uncomfort zone, comfort zone, fear zone, learning zone, growth zone, ఈ ఫైవ్ జోన్స్ ఎవరైతే డైలీ ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళు లైఫ్లో సక్సెస్ అవుతారు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా. నెక్స్ట్ ప్రతిరోజు మీరు ఒక పర్సెంట్ వన్ పర్సెంట్ మాత్రమే మారండి. సో ఒక సంవత్సరానికి మూడు అరవై మూడు వందల అరవై ఐదు రోజులు పర్సెంట్ మారినట్టు మీరు. So day by day improvement ఉండాలి. నిన్నటితో పోలిస్తే ఈరోజు వన్ పర్సెంట్ మార్పు ఉండాలి మీ జీవితంలో. మీకు మీరే క్వశ్చన్ వేసుకోండి. ప్రతిరోజు వన్ పర్సెంట్ ఇంప్రూవ్ చేసుకుంటే యాజ్ వెల్ యాజ్ లైఫ్లో సంవత్సరానికి three sixty five percent improve అవుతాము. అవునా కాదా? మీకు మీరే క్వశ్చన్ వేసుకోండి. లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే హార్డ్ వర్క్ చేయాలా, స్మార్ట్ వర్క్ చేయాలా అని అంటుంటారు చాలామంది. హార్డ్ వర్క్, స్మార్ట్ వర్క్ పక్కన పెడితే ముందు వర్క్ చేయాలి. చాలామంది వర్క్ చేయకుండా ఖాళీగా ఉంటారు. మనిషి ఖాళీగా ఉంటే రోజుకి అరవై వేల నుంచి డెబ్బై వేల ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి మనం బిజీ ఉండాలి. ఎప్పుడైతే మన మైండ్ సెట్ బిజీ ఉంటామో లైఫ్లో సక్సెస్ అవుతాం. బిజీ ఉంటే వంద సంవత్సరాలు కూడా బతికేయచ్చు, ఏం టెన్షన్స్ ఉండవు, పాజిటివ్ ఆలోచనలు వస్తాయి. ఓకే, మన మైండ్ ఖాళీ ఉంటే నెగిటివ్ థాట్స్ వస్తాయి. ప్రతిరోజు మీరు కంటిన్యూటీ ఉండాలి. ఎవరైతే కంటిన్యూటీ వర్క్ చేస్తారో వాళ్ళు లైఫ్లో సక్సెస్ అవుతారు.
అవునా కదా? చినుకు చినుకు కూడా చేరి వరదై తుఫానుగా మారుతుంది. అలాగే చిన్న విత్తనం నుంచి మహావృక్షంగా ఎదుగుతుంది. అలాగే మీరు కూడా ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థాయికి ఎదగాలి. All the best. Thank you, thank you, thank you.